హాయ్ అండి, ఈరోజు మన రంజాన్ రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా. అది కూడా ఎవరితో అనుకుంటున్నారు? మా తమ్ముడు. తమ్ముడు వచ్చేసిండు. తమ్ముడితో చూపించి, తమ్ముడు అసలు వీడియో ముందుకు వస్తలేడు, మా తమ్ముడితోనే చేపిస్తున్నా మొత్తము. అయితే బాగా చేస్తాడు. తర్వాత నేను మా తమ్ముడు ఎవరో మీకు పరిచయం చేపిస్తాను, కానీ చేద్దాం సరే.
ఇవి నేను ముందే ఒకరోజు నానబెట్టేసేసుకున్నా. ఇవి నాలుగు ఐటమ్స్ చెప్పినా కదా. అయితే ఆ రోజు మొత్తం నానిపోయినాయి నైటు. పొద్దున్న చూపిస్తున్నా. ఇవన్నీ కట్ చేసుకోవాలన్నమాట. పొడుగ్గానే కట్ చేసుకోవాలి. బాదం ఒక్కటి బాయిల్ చేయమన్నాడు. ఒక ఫైవ్ మినిట్స్ బాదం బాయిల్ చేసి తర్వాత పొట్టు తీసేసి అది పొడుగ్గా కట్ చేసేసుకున్నాను అనమాట. బాదం ఒకటి అన్నీ ఇంకా కాలు నానబెట్టినాయి. ఇంకా మిగతా మిగతాయి మాత్రము ఇది ఒకటి ఇది ఒకటి బాదం ఒక్కటే బాయిల్ చేసిన, మిగతా అన్నీ నానబెట్టినాయి. అసలు చాలా టైం పట్టింది. అబ్బబ్బో ఎంత టైం పట్టింది తెలుసా. ప్రతి సన్నగా కట్ చేసుకోవాలి. మెయిన్ పెద్ద ప్రాసెస్ అంటే కట్టింగే, ఇంకా వేరే విషయం ఇంకా వేరే అంత ఏం లేదు. అసలు చాలా చాలా టైం పట్టింది. ప్రతి ఒక్కటి కట్ చేసుకున్నా నేను. ఇది ఖర్జూరా, కాజు, పిస్తా అన్నీ కట్ చేసిన అనమాట. అన్నీ కట్ చేసే వరకు చాలా టైం పట్టింది. చాలా అంటే చాలా టైం పట్టింది. కానీ చాలా బాగా వచ్చింది స్వీట్ మాత్రము. చాలా దగ్గరుండి చూపించిండు మా ఫైసలు. అసలు చాలా బాగా అనిపించింది. మస్తు ఉంది టేస్ట్ మాత్రం సూపర్.
ఇది నెయ్యి వేసేసుకుందాము. ఒకటి బేషన్ మంచి తీసేసుకొని బొగ్వాని, స్టీల్ బొగ్వాని ఒక హాఫ్ వేసేసుకున్నా నెయ్యి. మంచిగా అన్ని ఐటమ్స్ అన్నీ ఎవరు తెచ్చిరో చెప్పండి. మనకు చా పర్ఫెక్ట్ రాదు కదా, అందుకని ఫైసల్ నా తమ్ముడు చేస్తుండు, చూపిద్దాము. అయితే నాతోనే చేపిస్తాను అన్నాడు. ఇది రంజాన్ స్పెషల్ పెడతానంటే పాపం నైట్ అయ్యింది, అయినా నా కోసం వచ్చిండు. పాపం బతిలాడితే బతిలాడితే ఉపవాసం ఉండి మరీ చేస్తుండు. ప్లీజ్ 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 చూడండి, వీడియో చెయ్యండి. చూడండి ఐటమ్స్ నేను నైట్ నానబెట్టుకున్నా కదా, మీకు వీడియో చూపించిన కదా, నైటే చూపించిన ఇట్లా నానబెట్టుకోవాలనేసి. కాజు, ఖర్జూర, బాదం. అయితే ఇందాక చూసినా కదా, చూపించిన కదా, బాదం అనేది మనం ఇందాక కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ బా మొత్తం బాయిల్ చేసేసుకోవాలి, ఉడకబెట్టుకొని తర్వాత పొట్టు తీసేసుకొని నేను ఈ షేప్లో కట్ చేసిన. కట్ చేసేటప్పుడు కూడా మీకు చూపించిన కదా, ఇదే షేప్లో కట్ చేసుకోవాలి, అన్ని పొడవుగానే కట్ చేసుకోవాలి అని మా పైసలు అన్న చెప్పింది అనమాట. అందుకని నేను పొడవుగానే కట్ చేసిన. అయితే ఇది కూడా పొడుగ్గా కట్ చేసుకోవాలంటే ఇది కూడా పొడుగ్గానే కట్ చేసేసుకున్నాము. ఈ మూడు అనేది మనం నానబెట్టుకున్నాము, ఈ మూడు ఐటమ్సే. ఇవి మాత్రం కాదు, ఇవి ఓన్లీ డ్రై ఇవి. ఇది కిస్మిస్ ఒకటి డ్రై, ఇది పిస్తా కూడా డ్రై అనమాట. ఇది పిస్తా ఒకటి కట్ చేసినాము, కా కిస్మిస్ అనేది అట్లనే వదిలేసేసినాం. ఇది
Iya Kak,
ఇదే ఇప్పుడు ఫస్ట్ వేసేస్తున్నా, కాజు వేసేసిన. చూడండి మంచి నెయ్యి అనేది మంచిగా బాయిల్ అయింది. నెయ్యి చూడండి, ఇక్కడ చూడండి మంచి బాయిల్ అయింది కదా నెయ్యి అనేది. ఇప్పుడు మనకి ఇది షీర్ కుర్మా అంటేనే నెయ్యి ఎక్కువ ఉండాలంట. అందుకని నాకు ఆల్రెడీ ముందు చేపి మాకు ముందు కూడా ఒక రెండు మూడు సార్లు చేసి ఇచ్చిండు అనమాట మా పైసలు. కాకపోతే ఈసారి మళ్ళీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కదా, యూట్యూబ్ కోసము నాకు కొంచెం ప్లీజ్ చేసి వీడియోకి రావాలి అని అంటే పాపం చీకటి అయ్యింది. ఒక పొద్దు వదులుకొని మళ్ళీ వచ్చిండు. ఇప్పుడు ఇప్పుడు ఖర్జూర వేసేస్తున్నా వేసేస్తున్నాను. ఇప్పుడు ఖర్జూర, ఇప్పుడు బాదం వేసేసుకుందాము. బాదం పిస్తా వేసేద్దాం. అన్నీ వేసేసుకోవాలి ఒకటి తర్వాత ఒకటి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ కిస్మిస్ వేసేసుకుందాం. ఇది సిరంజి అంటారు కదా దీన్ని, నాకైతే మా ఫైసల్ సిరంజి అంటారు అని చెప్పిండు. దీన్ని తెలుగులో ఏమంటారు అనేది నాకు నిజంగా తెలియదు. అయితే ఇదేంటంటే మొత్తం ఇది కూడా నైట్ నానబెట్టేసేసినాం అనమాట, దాని బాదము అవి వాటితో పాటు. అయితే ఇప్పుడు పోయిందాక వచ్చి రాగానే అవి కడిగేసేసి ఆరబెట్టిండు అనమాట. ఇవి ఆరబెట్టినందుకు కొంచెం సేపు ఆరిని పొట్టు తీసేసుకుందాం. సరే అండి, మంచిగా బా బాయిల్ అవుతున్నాయి కదా, ఇవి మంచిగా కలర్ అనేది చేంజ్ కావాలన్నమాట. మంచిగా ఉడికింత ఉడికేంత వరకు మంచిగా నెయ్యిలా బాగా డీప్ ఫ్రై లాగా చేసుకో. బ్రౌన్ కలర్ కావాలన్నమాట, బ్రౌన్ అయ్యేంత వరకు ఉంచాలి. ఇప్పుడు ఈ చిరంజి వేసేసుకుందాము. ఇవి లాస్ట్కి వేసేసుకోవాలన్నమాట. ఇవి ఎందుకంటే చిన్నగా ఉంటాయి కదా, వేగడానికి కష్టం అవుతుంది. అందుకే అంటే వాటితో పాటు అయితే ఇవి వాడి మాడిపోతాయి అనేసి ఇవి లాస్ట్కి వేస్తారంట అని మా ఫైసల్ చెప్పిండు, నాకు కూడా తెలియదు. షీర్ కుర్మా చేస్తున్నా కదా, దీని గురించి ఇంకో స్టోరీ కూడా చెప్పాలి. మాకు ఇయర్లీ ఇయర్లీ రంజాన్ రోజు మా ఫైసల్ తీసుకొస్తాడు అనమాట. అయితే మేము ఎప్పుడు మళ్ళీ పండుగ అయిపోయిన తర్వాత పండుగ ముందైనా చేయించుకుంటాము, ఎప్పుడు పైసలు చేస్తాడు. కాకపోతే ఈరోజు యూట్యూబ్ కదా, యూట్యూబ్లో పెట్టాలి వీడియో అప్లోడ్ చేయాలంటే రా ఫైసల్ అంటే వచ్చిండు. అదే వీడియో ముందుకు రమ్మన్నా నేను, కానీ మీరు ఎటన్నా ఏమన్నా చేయండి, నేను ఈ వన్ ఇయర్ లోపు ఫైసల్ని గుంజుకొచ్చి ఒక వీడియో చేపిస్తా. పక్కన ఉన్నాడు, వస్తలేడు. ఇప్పుడు ఇది వీడియో, ఇది ఎంత షేమియా ప్రాసెస్ అంతా ఆయనే చేస్తుండు. అది ఎట్లా జరుగుతుంది అనేది, ఎట్లయితుంది అనేది ఆ మొత్తం చూస్తుండు, అన్ని చేస్తుండు. కాబట్టి చూద్దాం.
మీరే చూడండి ఎట్లా వస్తుంది అనేసి షీర్ కుర్మా. కానీ చూడండి, చెయ్యండి. రంజాన్ రోజు అందరూ సేమ్ మన ఎంత బాగుంటుందో ఈ స్వీట్ అంటే అసలు మా బాబుకి లక్కీకి చాలా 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 ఇష్టం అసలు అది షీర్ కుర్మా అంటే. ఇంకా బ్రౌన్ కావాలి, మొత్తం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేగాలన్నమాట. వేగాలి అని ఇక బ్రౌన్ అయినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం. మనం డైరెక్ట్ ఫ్రైడ్ షేమియా తీసుకుంటున్నాము. ఇవి ఈ ఐటమ్స్ అన్నీ ఎవరు తీసుకొచ్చిర్రు అనుకుంటారు? మా ఫైసల్ అన్న. మంచిగా ఇవన్నీ ఇట్లా ఇరిచేసుకోవాలి మొత్తము. ఇవి చూడండి, ఇట్లా మొత్తం ఇట్లా చిన్నగా చేసేసుకోవాలి. షేమియా అనేది ఇట్లా చూడండి, చూర చూర చేస్తే ఎట్లా అయిపోయింది మొత్తం. ఏంటో మొత్తం చూర చూర చేసుకున్నాం కదా, మొత్తం ఇట్లా చూర చూర చేసుకొని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో ఫ్రై చేసేద్దాం. చూడండి, షుగర్ తీసుకుందాము. ఇది హాఫ్ కేజీ కూడా లేదు, కొంచెం తక్కువనే ఉంది. మనం ఇక స్వీట్ తినేదాన్ని బట్టి తీసుకుందాం అనమాట. షుగర్ వేసేసుకుందాం.
స్వీట్ ఎక్కువ తింటుందా ఆపేసి.
ఇది మంచిగా ఇది షుగర్ అనేది బాగా కరగాలన్నమాట. కరిగిన తర్వాత మనము ఇది మొత్తం స్వీట్ అంతా ఇది పాకంలాగా తయారైపోతుంది. చూడండి, మొత్తం కరుగుతుంది. స్వీట్ అనేది షేమియాకి పట్టుకోవాలన్నమాట. స్వీట్నెస్ అనేది మొత్తం పట్టుకుంటుంది కదా స్వీట్గా, అట్లా బాగుంటుంది. పాలు వేసేద్దాం మొత్తము. ఇందాక కాచి రెడీగా పెట్టిన ఇది పాలు, మన గేదె పాలే అన్నమాట. ఇవి మంచిగా బాయిల్ చేసుకొని మంచి షుగర్ అంతా కరిగిపోతుంది. కరిగేంత వరకు స్లోగా పెట్టుకున్నాము స్టవ్. చూడండి, చూస్తున్నారా, ఇది మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇట్లా పొంగొచ్చే టైంలో కొద్దిసేపు ఉడకబెట్టినాము. ఇట్లనే పొంగు వచ్చినంతసేపు కొద్దిసేపు ఉంచినాము, కలుపుకుంటూనే ఉన్నాము. మంచిగా ఉడికింది షేమియా. కొద్దిసేపు ఇట్లనే ఉంచాలంటే ఉంచినాం అనమాట. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. చూడండి, షీర్ కుర్మా రెడీ. చూద్దాము. ఇప్పుడు ఇది ఒక ఒక డ్రై ఫ్రూట్స్ వేసినాం కదా, కొద్దిసేపు ఇట్లా ఉంచేసి కొద్దిసేపు ఇట్లా కలిపేసుకుందాము. అయిపోతుంది. అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే.
ఎంత బాగా వచ్చింది కదా, తిక్కుగా పల్చగా అస్సలు రావద్దు, ఇదే థిక్నెస్లో ఉండాలంట, గట్టిగా అస్సలు రావద్దు. చూడండి బాగా వచ్చింది. చేయండి షీర్ కుర్మా చాలా చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఫైసల్ అని చెప్పిన కదా మా తమ్ముడు, అసలు చాలా మా ఫ్యామిలీ మెంబరు, చాలా క్లోజ్ అన్నమాట. మా ఫ్యామిలీలో ఒక అతను అనుకోండి, అంత ఫ్రీగా ఉంటాం మేము, మా ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా. అయితే ఇంకా షీర్ కుర్మా చేయాలి అని అంటే ఈ చీకట్ల పాపము చాలా చూడండి చేయండి షీర్ కుర్మా చాలా బాగా అనిపించింది. అసలు స్వీట్ అయితే సూపర్ ఉంది. అసలు ఒక్క స్పూన్ తిందాము ఎట్లుంటుందో. కాలుతుంది, చాలా చాలా బాగా వేడి వేడిగా ఉంది కదా, వేడి ఉంది, కొంచెం చల్లగా అసలు చాలా చాలా బాగా వచ్చింది షీర్ కుర్మా. మీరు కూడా ఇదే టైప్లో చేయండి, చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ సునీతక్క వ్లాగ్స్. నన్ను ముందుకు నడిపిస్తారనేసి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు, ఫ్రెండ్స్ అందరూ నన్ను ముందుకు పంపిస్తారనేసి కోరుకుంటున్నా. మీ సునీతక్క వ్లాగ్స్.